నమస్తే, welcome to A P roundup in six minutes. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్ కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆరు వందల పదిహేడు కోట్లతో అసెంబ్లీ, ఏడు వందల ఎనభై ఆరు కోట్లతో హైకోర్టు భవన నిర్మాణాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నిర్మాణ పనులను ఎల్ వన్ బిడ్డర్కు అప్పగించాలని నిర్ణయించింది. State centre for climate in cities వ్యవస్థల ఏర్పాటును ఆమోదించింది. పట్టణ ప్రాంతాల్లో వరద నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అమరావతి రాజధానిలోని అనంతవరంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పర్యటించారు. పర్యటనలో భాగంగా అమరావతి నిర్మాణ పనులకు అవసరమైన గ్రావెల్ కోసం కొండలను మంత్రి నారాయణతో పాటు సిఆర్డీఏ, మైనింగ్ శాఖల అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్వాకంతో రాజధాని పనుల ప్రారంభానికి ఆటంకాలు వచ్చాయని పేర్కొన్నారు. న్యాయపరమైన సమస్యలు అధిగమించేందుకు ఎనిమిది నెలలు పట్టిందని తెలిపారు. అరవై ఎనిమిది పనులకు సంబంధించి నలభై రెండు వేల మూడు వందల అరవై కోట్ల విలువైన పనులకు టెండర్లు పూర్తయ్యాయని చెప్పారు. ఈ పనులన్నీ ఇప్పటికే ప్రారంభమయ్యాయని వివరించారు. అమరావతి పనులకు అవసరమైన గ్రావెల్ కోసం గనుల శాఖ ఎనిమిది వందల యాభై ఒక్క ఎకరాలు సిఆర్డీఏకు కేటాయించిందన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి బాధితులు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికవరీ చేస్తున్నట్లు కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. కడప జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళాను నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా రెండు కోట్ల విలువ చేసే ఆరు వందల రెండు మొబైల్ ఫోన్ రికవరీలు చేసి బాధితులకు ఎస్పీ అశోక్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు. ఇప్పటి వరకు కడప జిల్లాలో ఆరు విడతల్లో missing mobile tracking system C E I R ద్వారా దాదాపు తొమ్మిది పాయింట్ రెండు కోట్ల విలువ చేసే నాలుగు వేల ఆరు వందల డెబ్బై మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని ఎస్పీ పేర్కొన్నారు. రైతుల ప్రయోజనాలే ప్రభుత్వానికి అత్యంత ప్రాముఖ్యమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోళ్ల విషయంలో మిల్లర్లు నిబంధనలు అతిక్రమిస్తే ఎంత ఖచ్చితంగా కావాలన్నా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులకు నష్టం కలిగించే ప్రయత్నాలను ప్రభుత్వం సహించదని ఆయన అన్నారు. ఎన్టీఆర్ జిల్లాలోని గొల్లపూడి మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని collector S Lakshmisha, Mylavaram M L A Vasantha Venkatakrishna ప్రసాద్లతో కలిసి మంత్రి మనోహర్ సందర్శించారు. తరువాత రాయనపాడు, పైడూరుపాడు ప్రాంతాల్లో పర్యటించి రైతుల వద్ద నేరుగా సమస్యలు తెలుసుకున్నారు. చంద్రబాబు దళిత సమాజాన్ని అణగదొక్కారని, వారి జీవితాలను చిన్నాభిన్నం చేశారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు మండిపడ్డారు. ఆయన తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ అధః పాతాళానికి దళితులను తొక్కేశారని, వారికి సంబంధించిన ఏ పథకమూ అమలు కావటం లేదంటూ నిలదీశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ను అంతం చేసేందుకు టీడీపీ చేస్తున్న కుట్రలు మరోసారి బయటపడ్డాయని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాజీ చీఫ్ విప్ గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ఒక పథకం ప్రకారం వైఎస్ జగన్ కు హాని తలపెట్టేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో వైఎస్ జగన్ పై హత్యాయత్నంకు పాల్పడిన నిందితుడితో తెలుగుదేశం ప్రభుత్వంలో డీజీపీగా పనిచేసిన retired I P S officer A B Venkateswararao తాజాగా భేటీ అవ్వడాన్ని ఎలా అర్థం చేసుకోవాలని ప్రశ్నించారు.
చంద్రబాబు పెట్టుబడిదారులకు దోచిపెట్టడానికి అమరావతిలో మరిన్ని పంట పొలాల కోసం ప్రణాళిక వేస్తున్నాడని వడ్డే శోభనాద్రీశ్వరరావు ఆరోపించారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాజధానిలో ప్రభుత్వ భవనాలకు రెండు వేల ఏడు వందల ఎకరాలు సరిపోతుండగా ఇప్పటికే ఉన్న ముప్పై మూడు వేల ఎకరాలు అభివృద్ధి చేయకుండా నలభై నాలుగు వేల ఎకరాల నూతన భూ సమీకరణ ఎందుకని ఆయన నిలదీశారు. ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్ ముప్పై ఒక్క వేల కోట్లు రుణాలు మంజూరు చేసి కొన్ని నిధులు విడుదలవగా ఇంకా అరవై వేల కోట్లు రుణాన్ని పొందడానికి ప్రణాళికలు వేస్తున్నారని శోభనాద్రీశ్వరరావు ఆక్షేపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి భూసేకరణ రెండవ దశ విస్తరణ ప్రకటనని బహుజన సమాజ్ పార్టీ ఖండించింది. విజయవాడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆ పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతూ ఇప్పటికే సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాలను అభివృద్ధి చేయకుండా కొత్తగా నలభై నాలుగు వేల ఎకరాల సేకరణ పేదల పొట్ట కొట్టడానికి అని ఆయన విమర్శించారు. గత టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు ప్రపంచ బ్యాంక్ నిర్దేశించిన విధానంలో పనులు చేపట్టలేదని, వరదలు వస్తే అమరావతి ప్రాంత పేద ప్రజల పరిస్థితి ఏంటని సుబ్బరాజు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నరసరావుపేట మండలానికి చెందిన సిఫారా ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. నాగరాజుతో వివాహితర సంబంధం పెట్టుకున్న సిఫారా తన న్యూడ్ వీడియోలు అతనికి పంపింది. అయితే పార్వతి అనే మహిళ సిఫారా న్యూడ్ వీడియోలు సోషల్ మీడియాలో పెట్టడంతో ఆమె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంది. పోలీసులు కేసు నమోదు చేసి నాగరాజు, పార్వతిని అరెస్టు చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రౌడీ షీటర్ కాసిం సైదు ఆత్మహత్యయత్నం చేసుకున్నాడు. పోలీసుల వేధింపుల వల్లే ఆత్మహత్యకు యత్నించినట్లు కాసిం సైదు ఆరోపిస్తున్నాడు. ఓ కేసు విషయంలో Sattenapalli town C I Brahmaiah, writer Ravindra డబ్బులు అడిగారని, డబ్బులు లేవని చెబితే వడ్డీకి తెచ్చి ఇవ్వాలని బెదిరించినట్లు బాధితుడు చెబుతున్నాడు. ఎలుకల మందు తెచ్చుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అనంతరం ఆసుపత్రికి తరలించారు. తెలుగు రాష్ట్రాల్లో వివాదాస్పదంగా మారిన అఘోరీ వ్యవహారానికి సంబంధించి మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన యువతి వర్షిణిని వెంట తీసుకుని తిరుగుతున్న అఘోరి తాజాగా ఆ వర్షిణిని పెళ్లాడింది. మధ్యప్రదేశ్లోని ఓ మారుమూల ప్రాంతంలో ఆలయంలో ఈ వివాహం జరిగినట్లు సమాచారం. వర్షిణి మెడలో అఘోరి తాళి కడుతున్న వీడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. రాష్ట్రంలో విచిత్ర వాతావరణం నెలకొంది. పలు జిల్లాల్లో ఎండలు బెంబేలెత్తిస్తుండగా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాలో విస్తారంగా వానలు పడుతున్నాయి. రాజమండ్రిలో పడిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొత్తపేటలో ఉరుములు, మెరుపులు, భారీ ఈదురు గాలులతో కూడిన వాన పడుతోంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.